మహేశ్వరం నియోజకవర్గ పరిధి మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ జిల్లెలగూడ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మంత్రాల చెరువులో సిటీ నలుమూలల నుంచి గణేష్ నిమజ్జన కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు అర్కుల కామేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం పటిష్టమైన ఏర్పాట్లు చేసి శాంతియుతంగా జరగటానికి కష్టపడి పనిచేసినందుకు municipal commissioner, DEAE manager, sanitation సిబ్బందిని ఘనంగా శాలువాతో సన్మానించి ధన్యవాదాలు తెలియజేసిన మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ చుట్టుప్రక్కల ప్రాంతం నుంచి నిమజ్జనానికి విచ్చేసిన భక్తులు ఈ ఏర్పాట్లు బాగున్నాయని నా దృష్టికి తేవడం జరిగిందని, మీ అందరి కృషి అభినందనీయమని తెలియజేస్తూ మరొకసారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ శ్రీమతి Durga Deeplal Chauhan, deputy mayor Shri Vikram Reddy, floor leader Arakala Bhupal Reddy, గౌరవ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.